నమస్తే తెలుగు ప్రజలకు. సామాజిక తెలంగాణ బహుజన వాదం TRSD పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ.
తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలకు తెలియజేయనిదేమనగా, TRSD పార్టీ తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీగా అవతరించినది. TRSD పార్టీ తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఆశల కోసం, ఆశయాల కోసం ఏర్పడినటువంటి పార్టీ. తెలంగాణ రక్షణ సమితి TRSD పార్టీ తెలంగాణలో 2028, 2029 జనరల్ ఎలక్షన్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేస్తుంది. తెలంగాణ ఉద్యమకారులకు మనం న్యాయం చేయాలి. తెలంగాణ ఉద్యమకారులను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లే. తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, కార్మికుల యొక్క సంక్షేమం లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే చందంగా తయారైనది. తెలంగాణలో తలసరి ఆదాయం చాలా ఎక్కువగా ఉండేది. తలసరి ఆదాయంలో నెంబర్ 1 రాష్ట్రం తెలంగాణ. ఈరోజు ఎందుకు అట్టడుగున కూరుకుపోయిందనేది ఆలోచించాలి. వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలలో తెలంగాణ నెంబర్ 1 స్థానంలో ఉన్నప్పటికీ ఈరోజు ఎందుకు మనం వెనుకబడి ఉన్నాం? ద్రవ్యోల్బణం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, ఆదాయ అసమానతలు పెరిగాయి. మరి ఎందుకు మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణ పేద రాష్ట్రంగా, లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంగా, బానిస తెలంగాణగా, బతకలేని తెలంగాణగా, ఎడారి తెలంగాణగా మారిపోయింది అనే విషయాన్ని ఆలోచించవలసిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వానికి వివిధ రంగాల నుండి వచ్చే వ్యయం ఎంత, వివిధ రంగాల నుండి వచ్చే ఆదాయం ఎంత, ఎంత వ్యయాన్ని మనం సంక్షేమ పథకాలకు ఖర్చు పెడుతున్నామనే ప్రణాళిక లేకపోవడమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి ప్రధాన కారణం. మరి జాతీయ ఆదాయం కానీ, జాతీయోత్పత్తిలో కానీ, తలసరి ఆదాయంలో కానీ నెంబర్ 1 ఉన్న తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఈరోజు విఫలమైనది? ఈ 10 సంవత్సరాలు, ఈ 12 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాలకు మనం ఎంత ఖర్చు పెట్టాం, ఎన్ని కోట్ల వ్యయాన్ని వృధా చేశాం అనే విధానాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే TRSD పార్టీ సంక్షేమ పథకాలకు, అభివృద్ధికి ప్రధాన బీజంగా నిలుస్తూ ఈరోజు తెలంగాణ ప్రజల సబ్బండ వర్గాల ప్రజల మన్ననలు పొందడానికి ఈరోజు TRSD పార్టీ అనేది ముందుకు పోతుంది. రాబోయే 2028, 2029 జనరల్ ఎలక్షన్స్లో TRSD పార్టీ ఏ విధంగా అధికారంలోకి వస్తుంది, వాళ్ళకి ఆదాయ వనరులు ఉన్నాయా, పార్టీకి కేడర్ ఉందా, ఆ పార్టీ ఏ విధంగా ముందుకు పోగలుగుతుంది అనే సందేహాలు ఉన్నాయి. అన్ని సందేహాలకు సమాధానం మా విజయమే చెప్తుంది. ఘన విజయాన్ని సాధించబోతున్నాం. అదేమిటో చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయడంలో విఫలమైంది. బీఆర్ఎస్ అవినీతి ఊబిలో కూరుకుపోయింది. ఈ రెండు ప్రభుత్వాలను చూసిన తెలంగాణ ప్రజలు TRSD వైపు ఎదురు చూసేలా మేము ప్రణాళికలు రచిస్తున్నాం. రాబోయే కాలంలో తెలంగాణలో అధికారంలోకి రావడమే మా ముఖ్య ఉద్దేశం. తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని తెలంగాణ ప్రజలకు చేరువ చేయడమే మా లక్ష్యం. అందుకే సామాజిక తెలంగాణ రాలేదు, బహుజనవాదం బలపడలేదు. సామాజిక తెలంగాణ కోసం, బహుజనవాదం కోసం ఏర్పడ్డదే TRSD పార్టీ అని తెలియజేస్తున్నాం.